Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా బంగారు బిడ్డవ నువ్వు, ఈ నా మాట నీకు చాలా అవసరం, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని సాయినాథుని మాటల్లోనే చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, జీవితంలో సంతోషం లేదని ఎప్పుడూ బాధపడకు. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా అయితే ఉంటుందో అలాగే నీ జీవితానికి కూడా ఆనందం అనేది తప్పకుండా వస్తుంది. మంచి రోజులు నా జీవితంలో ఎక్కడున్నాయి బాబా అని అనవద్దుబ్బా. అలాంటి ప్రశ్న నీలో ఉంది కాబట్టే జవాబు ఇస్తున్నాను విను. ఓర్పుతోనే నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ప్రతిసారి కూడా నా జీవితం ఇంతే, నాకు అంతా అయిపోయింది, నా జీ నా జీవితంలో నాకు ఏదీ రాదు అని గందరగోళంగా గగ్గోలు పెట్టవద్దు. నాకు కూడా మంచి రోజులు వస్తాయి, నాకు మంచి క్షణాలు వచ్చి కోరికలన్నీ తీరుతాయని నమ్ము. ఎలాంటి సమస్యకైనా మనోధైర్యంతో పోరాడగలుగుతావో అప్పుడే నీకు విజయం అనేది చేరుతుంది బిడ్డ. నీవు నమ్మిన నీ దైవం నిన్ను పతనం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా చెప్పు? ఖచ్చితంగా నిన్ను పైకి లేపుతుంది, ఖచ్చితంగా కాపాడుకుంటుంది నీ దైవం. అలాగే నీ బాబాని నేనున్నాను కదా, నువ్వు నా బంగారు భక్తునివి, నా బంగారు బిడ్డవి, అలాంటిది నిన్ను ఎలా ఒంటరిగా వదులుకుంటాను చెప్పు? ఈ సర్వాంతర్యామి అయిన బిడ్డలు మీరు. ఆయన ఆడించే ఆటలో అందరూ పాత్రులే. కావున నీ పాత్ర నువ్వు పోషిస్తున్నావు. ఏ పాత్రని ఎలా నడిపించాలి, ఏ పాత్రకి ఎలా జీవం పోయాలి అనేది అంతా నా పని, అది నేను చూసుకుంటానమ్మా. ఆవేశంలో తీసుకునే అహంకారం కంటే సహనంలో ఉన్న మౌనం గొప్పది. ఎప్పుడు కూడా మౌనాన్ని, కష్టాలలో సహనాన్ని అంటిపెట్టుకుని ఉంటే ఈ సాయి నిన్ను అంటిపెట్టుకుని ఉంటాను బిడ్డా, అంతా మంచే చేస్తాను. కొద్దిగా తగ్గి ఉంటే ఓడినట్టేం కాదు, గెలుపు కొరకు మరో అడుగు ముందుకు వేస్తున్నావని అర్థం చేసుకో. ఇందుకు ఉదాహరణకు ఒక విద్యార్థి తమ గురువుతో, గురువుగారు నన్ను మార్చండి గురువుగారు అని అడిగారంట. అందుకు గురువుగారు, నిన్ను నేను ఎలా మారుస్తాను నాయనా, నీ ఆలోచనలు, నీ అలవాట్లు మంచివైతే నువ్వు మంచి మార్గంలో ఉంటావు. అదే నువ్వు చెడ్డవాడిగా చెడ్డ పనులు చేస్తూ ఉంటావో, నువ్వు ఎలాగైతే ఉంటావో నీ జీవితం కూడా అలాగే నిర్ణయించబడుతుంది. ఏదైనా సరే నీ నిర్ణయాన్ని బట్టే ఉంటుంది అని గురువుగారు శిష్యుడు చెప్తారు. నిజమే కదా? మన మాటలు, మన గుణం, మనం చేసే పనులు బట్టే మన జీవితం కూడా నిర్ణయించబడి ఉంటుందండి. కాబట్టి నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది బిడ్డ. నీ ఇక్కట్టైన పరిస్థితుల్లో నా సచ్చరిత్రను చదువు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నా సచ్చరిత్ర చదివిన వారు వారికి నేను ఎల్లవేళలా సహాయపడుతూ ఉంటాను. మీకు నేను హామీ ఇస్తున్నాను తల్లి, నా మాటలపై నమ్మకం ఉంచి నీ జీవితంకి ఏం కావాలో వాటిపై ఎలాంటి అశ్రద్ధ చేయవద్దు. జాగ్రత్తగా ఉండాలి. అలాంటి జాగ్రత్త లేకుంటే ఇబ్బందులకు గురి కావడం తప్పక గురి అవుతారు. ఒక కంసలివాడు తన యజమాని దగ్గర పనిచేస్తూ తన చేసే పని మీద అశ్రద్ధ లేక అశ్రద్ధతో నేను పని మానేస్తున్నాను అంటాడు. కానీ యజమాని బతిమలాడి ఎలాగోలాగో నీకు జీతం పెంచుతాను, పనిలో ఉండు అని బతిమలాడతాడు. కానీ ఇష్టం లేని పని కదా, తను అలాగే ఇంకా కాదనలేక అలాగే ఉండిపోతాడు. ఒకరోజు ఆ యజమాని తన డైనింగ్ టేబుల్ ఒకటి తయారు చేయమని చెప్తాడు ఆ కంసలి అతనికి. అతను ఇష్టం లేకుండా తగ్గు రకం చెక్కలు, తగ్గు రకం మేకులు, తగ్గు రకమైన వస్తువులు వేసి ఒక డైనింగ్ టేబుల్ని తయారు చేస్తాడు. కానీ ఆ తయా ఆ డైనింగ్ టేబుల్ని ఆ యజమాని ఆ కంసలి అతనికి బహుమానంగా ఇస్తాడు. అప్పుడు బాధపడతాడు, అయ్యో నాకే ఇస్తాడు అని తెలుసుంటే నేను మంచి వస్తువులు వేసి చేసుకుని ఉంటాను కదా అని తర్వాత బాధపడతాడు. ఈ కథ మనకు ఒక వస్తువుని మనకు అందంగా, బలంగా, జాగ్రత్తగా ఎలా చేసుకోవాలో ఎక్కువ మంది ఈ ఒక్క విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. దీనివలనే పేదరికంలో కూరుకుపోతూ ఉంటాం, ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోయి అల్లాడిపోతూ ఉంటాం. ఆ కంసలివాడు మంచి డైనింగ్ టేబుల్ ఎలా చేసుకోలేదో మనం కూడా మన జీవితాన్ని సరిగ్గా చేసుకోలేదు. మంచి డైనింగ్ టేబుల్ మళ్ళీ చేసుకోవచ్చు, మళ్ళీ కొనుక్కోవచ్చు, కానీ మన పోయిన జీవితాన్ని మళ్ళీ మార్చుకోలేం కదా. కావున జీవితాన్ని అమర్చుకునేటప్పుడు అందంగా అమర్చుకోవాలి. ఇప్పుడు మనం ఎలా ఉన్నామో మన జీవితం కూడా అదే విధంగా ఉంటుంది. కావున మంచి వస్తువులతో చేసిన డైనింగ్ టేబుల్ ఎంత బాగుంటుందో, శ్రద్ధ, సహనం, ప్రయత్నంతో కూడిన జీవితం కూడా అంతే బాగుంటుంది. ఈరోజు బాబాగారి సందేశం ఇదేనండి. సో సాయి చెప్పినట్లుగా మనం కూడా ఆచరించి అందమైన జీవితాన్ని ఆనందంగా అనుభవిద్దాం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.